చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఆర్సీబీ మేనేజ్మెంట్పై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ కేసులో Royal Challengers Bengaluru marketing head Nikhil సోసాలేను arrest చేశారు పోలీసులు. ముంబై వెళ్లేందుకు బెంగళూరు విమానాశ్రయానికి చేరుకున్న నిఖిల్ను అక్కడే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ ఈవెంట్ నిర్వాహకులైన DNA entertainments నెట్వర్క్ ప్రైవేట్ లిమిటెడ్కు సంబంధించి మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. వీరందరినీ కబ్బన్ పార్క్ పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి కబ్బన్ పార్క్ పోలీస్ స్టేషన్లో R C B, event organisation company, Karnataka రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆర్సీబీ మేనేజ్మెంట్ టీంలో నిఖిల్ కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈ ఈవెంట్ను డిఎన్ఏ సంస్థతో కలిసి నిఖిల్ సమన్వయం చేసుకున్నట్లుగా చెప్తున్నారు పోలీసులు. అయితే ఈ కార్యక్రమానికి కొన్ని గంటల ముందు ఆర్సీబీ పోస్ట్ చేసిన సోషల్ మీడియా పోస్ట్ ఇప్పుడు పరిశీలనలో ఉంది. జూన్ నాలుగవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాలకు ఆర్సీబీ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టింది. సాయంత్రం ఐదు గంటలకు విధాన్ సౌధ నుండి చిన్నస్వామి స్టేడియం వరకు విక్టరీ పరేడ్ ప్రారంభం కానుంది. ఆ తర్వాత స్టేడియం లోపల సత్కార కార్యక్రమం జరుగుతుందని ఆ పోస్టులో తెలిపారు. ఈ పోస్ట్ చూసిన వాళ్ళంతా పరేడ్కి కన్ఫర్మేషన్ చాలా లేటుగా వచ్చిందని అనుకుంటున్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతోంది.